SSLV-D3 రాకెట్ ప్రయోగం విజయవంతం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం నుండి 9:17 SSLV-D3 రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. ఈ రాకెట్ ద్వారా EOS-08 ఉపగ్రహాన్ని 475 కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్ష కక్షలో నిలిపింది. ప్రయోగం జరిగిన 14 నిమిషాలకే EOS ఉపగ్రహ కక్షలోకి చేరుకోవటం జరిగింది. దీనితో పాటుగా మరో SR-0 డెమోసాట్ను కూడా విజయవంతంగా కక్షలో నిలపటం జరిగింది. Small satellite launch vehicle G3 rocket ప్రయోగం ద్వారా ఎర్త్ అబ్జర్వేషన్ 08 ఉపగ్రహం ఏడాది పాటు సేవలు అందించే విధంగా ఇస్రో రూపొందించడం జరిగింది. 500 కిలోమీటర్ల ఎత్తులోని కక్షలోని 500 కిలోల బరువు కలిగిన ఉపగ్రహాలను తీసుకువెళ్లడం కోసం ఈ రాకెట్ ఉపయోగపడుతుంది. ఇస్రో ప్రయోగించే నానో ఉపగ్రహాలు, మైక్రో ఉపగ్రహాలను, మినీ శాటిలైట్లను తక్కువ ఖర్చుతో ప్రయోగించడం కోసం SSLV రాకెట్ని ఇస్రో తయారు చేయడం జరిగింది. 34 మీటర్ల ఎత్తు, 120 టన్నుల బరువు కలిగిన SSLV రాకెట్ను భవిష్యత్తులో ప్రపంచ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందని ఇస్రో అంచనా వేసింది. ఇస్రో ప్రయోగించిన EOS-08 భూ పరిశీలన ఉపగ్రహం. ఇందులో ప్రధానంగా 3 పెలోడ్స్ ఉంటాయి. వాతావరణ మార్పులను గుర్తించడం, ప్రకృతి విపత్తుల గురించి ముందుగా తెలియచేయటం, అగ్నిపర్వతాలు కార్యకలాపాల పరిశీలన కోసం, పవర్ ప్లాంట్ల విపత్తుల పర్యవేక్షణకు, అలాగే సముద్ర ఉపరితలం గాలులు విశ్లేషించడానికి, నేలలో ఉన్నటువంటి తేమను అంచనా వేయటానికి, హిమాలయాల్లోని క్రియోస్పియర్ అధ్యయనం కోసం EOS-08 ఉపగ్రహ ప్రధానంగా పనిచేస్తుంది అంటూ ఈ ఉపగ్రహం 175 కిలోల బరువు కలిగి ఉంది. ఇస్రో చైర్మన్ సోమనాథ్ పర్యవేక్షణలో ఈ ప్రయోగం జరిగింది.